Hello అందరికీ, welcome back to my channel Priyanka Chetti. ఏంటి మళ్ళీ వీడియో చాలా గ్యాప్ ఇచ్చాను అనుకుంటున్నారు, ఇవ్వలేదండి, వచ్చింది. అండ్ ఇక్కడ కేక్ అయితే తీసుకొని వెళ్తున్నాం. అండ్ కేక్ తీసుకోవడానికి రీజన్ ఏంటంటే మా బావ కొడుకుది బర్త్డే అనమాట. సో మేమైతే ఊరు బయలుదేరాం అండ్ నైట్ టైంలో బయలుదేరుతున్నాం అనమాట. మా పాప అయితే చలేస్తుందని వెనకాలైతే పడుకుంది. అండ్ ఇంకా మేమైతే ఆల్మోస్ట్ భువనగిరి దగ్గరికి రీచ్ అయిపోయాం. ఆ తర్వాత మేమైతే ఊరికి వెళ్తున్నాం అనమాట. నైట్ టైం రైడింగ్ అనేది ఎప్పుడైనా చాలా బాగుంటుంది. అండ్ ఇంకా మేము మా ఊర్లోకి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ దుర్గమ్మ గుడి ఉంటుంది. అండ్ ఒక చిన్న వైబ్ అయితే వస్తుందన్నమాట ఊరికి వెళ్ళేటప్పుడు అండ్ రిటర్న్ వచ్చేటప్పుడు ఈ దుర్గమ్మ గుడి దగ్గర మొక్కుకుంటే అదొక పాజిటివ్ వైబ్ అనమాట. సో అండ్ ఇంకా మేమైతే ఇంటికి త్వరగానే రీచ్ అయిపోయాము. ఆల్మోస్ట్ త్వరగా అంటే చాలా త్వరగా, ఆల్మోస్ట్ 11 అయిపోయింది. అండ్ ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత నేనైతే వీడియో తీయలేకపోయాను, డైరెక్ట్ నెక్స్ట్ డేనే మళ్ళీ. అండ్ ఇక్కడ చూసారు కదా, మేమైతే ఫుడ్ ప్రిపరేషన్కి కావాల్సినవి అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాం. అండ్ మా పిల్లలైతే యాజ్ యూజువల్గా ఆటలు అయితే ఆడుకుంటున్నారు. అండ్ ఇంకా వెళ్ళిన ప్రతిసారి గేమ్స్ ఆడుతూనే ఉంటారు, వాళ్ళకి అస్సలు బోర్ కొట్టదు ఏంటో. ఇంకా మేమంటే ఇంకా బర్త్డే బాయ్ అని చెప్పాను కదా, ఇదిగో ఆర్యన్ అనమాట, మా బావ కొడుకు, చిన్న కొడుకు. అండ్ మేము వంట ప్రిపేర్ చేస్తున్నామని చెప్పాను కదా, మొత్తానికి ఆ రోజు స్పెషల్ అయితే chicken biryani and mutton curry అనమాట. సో మేమైతే చికెన్ బిర్యానీకి కావాల్సినవి అన్నీ చేసేస్తున్నాము, నేను మా అక్క ఇద్దరం కలిసి చేస్తున్నాం. అండ్ మటన్ అయితే ఆల్రెడీ వండేసాము కుక్కర్లో, త్వరగా అయిపోయింది. అండ్ ఇంకా ఆ రోజు కొంచెం చిన్న చిన్న పనులు అవన్నీ ఉండడం వల్ల పనులన్నీ చేసుకున్న తర్వాత మేమైతే అండ్ బర్త్డే ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దామని డిసైడ్ అయ్యాం. ఆ తర్వాత పిల్లలు ఒకసారి ఏం చేస్తున్నారు అని లోపలికి వెళ్ళి చూసినా, అంటే ఒక్కొక్కసారి కొట్టుకుంటుంటారనమాట చాలా, అందుకే ఒకసారి వెళ్ళి చూశాను. పర్లేదు, చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటున్నారు. సో హ్యాపీ అనమాట ఇంకా వీళ్ళని చూసిన తర్వాత. అండ్ ఇంకా తర్వాత మా చిన్నక్క వాళ్ళ పాప అందరూ కలిసి వచ్చారు. అండ్ మేమైతే బర్త్డేకి కావాల్సినవి అన్నీ డెకరేట్ చేయడానికి మా తంటాలు కావు. అండ్ అన్నీ ఇలా సర్దుకొని బెలూన్స్ అన్నీ ఊదిన తర్వాత అవి ఒక్కొక్కటి పగిలిపోవడము, ఈ హ్యాపీ బర్త్డే అని మా పాప ప్రిపేర్ చేసింది కదా, ఇదంతా ఒక లైన్లో సెట్ చేసింది కదా, ఆ తర్వాత మళ్ళీ అది ఊడిపోవడము, మళ్ళీ ఫ్యాన్ గాలికి బుగ్గలన్నీ అక్కడక్కడ పగిలిపోవడము. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మేము చాలా ఎంతో అంటే ఆ డెడికేషన్ ఎలాంటిదంటే ఆల్మోస్ట్ అలా పెడుతూ పెడుతూ సగం చింపేశాం కూడా. ఆ చింపింది మళ్ళీ కనిపించకూడదు అనేసి మళ్ళీ అతక పెడుతున్నాం. అండ్ ఇక్కడ ఇలా అందరం కలిసి చేస్తూ వెళ్తున్నాం అనమాట. అండ్ ఇక్కడ పిల్లిని చూసారా, ఈ పిల్లి మా ఇంట్లో ఎప్పుడూ ఉంటుందన్నమాట. అండ్ ఇదేంటో తెలీదు, ఇది మార్నింగ్ వెళ్తుంది, మళ్ళీ తినే టైంకి వస్తుంది, మళ్ళీ నైట్ అంతా పడుకుంటుంది, తిరిగి తిరిగి వచ్చి మళ్ళీ మా ఇంట్లోనే తినిద్ది అనమాట. అది ఎప్పుడు మా ఇంట్లోనే ఉండిద్ది. అండ్ ఇక్కడ మా పాప అయితే అసలు నేనే చేస్తాను అని మొత్తం అన్నీ అన్నట్టు తెగ హెల్ప్ చేసేస్తుంది. అండ్ ఇంకా అందరం ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా పెడుతూనే ఉన్నాం, పెడుతూనే ఉన్నాం. ఆల్మోస్ట్ ఒక 1 అవర్ తర్వాత మేమైతే మొత్తానికి డెకరేషన్ కంప్లీట్ చేసాం. ఆల్మోస్ట్ చాలా సింపులే అనిపించింది. కానీ ఆ బెలూన్స్‌లో గాలి నింపడం, అవన్నీ అతికించడం ఆల్మోస్ట్ 1 అవర్ టైం తీసుకుంది. అండ్ ఇంకా అందరూ రెడీ అయిపోతున్నారు. అండ్ అంటే ఊర్లో చేసుకుంటున్నాం కాబట్టి చుట్టుపక్కల ఉన్న చిన్న పిల్లలు వాళ్ళందరూ వస్తారనమాట. అండ్ ఇక్కడ మేమైతే సండే కాబట్టి మేము కూడా వెళ్ళాం. నార్మల్ డేస్‌లో అయితే వెళ్ళడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. అండ్ ఇంకా మా పిల్లల బర్త్‌డేస్ అయినా కూడా సాటర్‌డేస్, సండేస్ వస్తే మేము ఊరికి వెళ్ళే సెలబ్రేట్ చేసుకుంటాం. అండ్ ఎందుకంటే మా మామయ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అందుకని మేము ఊరికే వెళ్తాం. అండ్ ఇక్కడ పిల్లలైతే వచ్చి వెయిట్ చేస్తున్నారు. సో ఇంకా మేము కూడా బర్త్‌డే అయితే స్టార్ట్ చేసేసారు. ఇంకా స్టార్ట్ చేశారు అంటే చాలా సింపుల్, జస్ట్ కేక్ కటింగ్, దాని తర్వాత ఫొటోస్ దిగడం, అవన్నీ ఫోన్లో అప్లోడ్ చేసేయడం, ఎంబడెంబడే స్టేటస్లు పెట్టేయడం అందరూ చూడాలనేసి. అండ్ ఇంకా తర్వాత కేక్ కట్ చేసి వచ్చిన వాళ్ళందరికీ పెట్టడం. అండ్ ఇంకా చాలానే చిన్న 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 చిన్నవి కానీ చాలా హ్యాపీనెస్ ఇస్తాయన్నమాట. అండ్ ఇక్కడ మేమందరం కలిసి ఫొటోస్ ఇవన్నీ దిగుతున్నాం కదా, ఒక్కొక్కసారి నేను వీడియో తీస్తుంటే మా వాళ్ళైతే చాలా నవ్వుతున్నారు. అంటే ఏంటి తిను ఇలా వీడియో తీసి మళ్ళీ యూట్యూబ్లో పెడుతుంది, ఇదంతా చూడడానికి భలే అనిపిస్తుంది అని చెప్పుకుంటూ బాగా నవ్వుతున్నారు. అండ్ ఇంకా ఈ చిన్న చిన్న హ్యాపీనెసెస్ చాలా బాగుంటాయి. మీలో ఎంతమంది సెలబ్రేట్ చేసుకున్నారో ఒక కామెంట్ అయితే ప్లీజ్ చెప్పగలరు. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా అందరూ ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో.
ఇంకా మేము కూడా కేక్ తీసుకెళ్ళామని చెప్పాను కదా, మేము తీసుకెళ్ళింది అయితే ఐస్ క్రీమ్ కేక్ అనమాట. అది కరిగిపోతుందని నిన్న నైటే తీసుకొచ్చి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసాం. అండ్ ఇక్కడ మేము తెచ్చిన కేక్ కూడా కట్ చేసి అది కూడా తినిన తర్వాత మేమైతే ఇంకా ఇంటికి వెళ్ళాలి, మళ్ళీ లేట్ అయిపోతుంది, మళ్ళీ మార్నింగ్ స్కూల్స్ ఆఫీస్ అన్నీ ఉంటాయి కాబట్టి త్వర త్వరగా కేక్ కటింగ్ అయితే చేసేసి తర్వాత అందరం కలిసి తిన్నాము. మార్నింగ్ చూపించాను కదా బిర్యానీ, మటన్ కర్రీ అనేసి, అండ్ ఇంకా కొంచెం బగారా కూడా చేసుకున్నాం. అండ్ ఇవన్నీ తినిన తర్వాత మళ్ళీ మెల్లిగా ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయ్యాం. అండ్ ఇంటికి స్టార్ట్ అయ్యేటప్పుడు వెళ్ళేటప్పుడు మా అక్క ఎప్పుడు వెళ్ళిన ప్రతిసారి ఇంటి నుంచి పాలు అయితే ఖచ్చితంగా తెచ్చుకుంటాం, పిల్లలు తాగుతారు కాబట్టి. పాలు అంటే మాకు బర్రెలు ఉన్నాయి, సో చిక్కటి బర్రె పాలు అయితే తెచ్చుకుంటాం. సో ఇంకా ఆ తర్వాత ఇప్పుడు చింతపండు సీజన్ అని మొన్న వీడియోలో చూపించాను కదా, ఆ చింతపండు కొట్టిన చింతపండు కొంచెం అవి ఇవి అన్నీ కలిపి బస్తాలన్నీ కార్లో లోడ్ చేసేసి అన్నీ పంపిస్తున్నారనమాట. అండ్ ఇంకా ఇక్కడ ఈసారి అయితే దొండకాయ చెట్టు కూడా పెట్టారు, నెక్స్ట్ వీడియోలో ఆ చెట్టు కూడా చూపిస్తా. అండ్ కాకర చెట్టు అలానే ఉంది, దొండకాయ చెట్టు ఇంకా దానికి పందిరి వేశారు, చిన్న కొమ్మ అయితే వచ్చింది, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అండ్ ఇక్కడ మా పాప చిన్నక్క వాళ్ళు అందరం కలిసి బయలుదేరిపోయాం. చిన్నక్క వాళ్ళని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి మళ్ళీ మేము రిటర్న్ ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ 11:30 అయింది. అంటే నిన్న ఏ టైంకి అయితే రీచ్ అయ్యామో మళ్ళీ ఈ నెక్స్ట్ డే అదే టైంకి ఇంటికి రీచ్ అయ్యామన్నమాట. సో మొత్తానికైతే బయలుదేరిపోయాం. ఆ చీకట్లో అవి ఇంకా నెక్స్ట్ చెప్తున్నారనమాట అక్క మామయ్య, బొడ్రాయి పండుగ ఉంది మళ్ళీ రావాలి మీరు అని చెప్తుంది. సరే చీకటి అయింది కదా మెల్లిగా జాగ్రత్తగా వెళ్ళండి అని కూడా చెప్తున్నారు. అండ్ ఈ వీడియో ఇక్కడితో ఇంకా ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు ఎవరికైనా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ నా ఛానల్లో ఎవరైనా కొత్తగా వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching the video. ఏంటి బాయ్ చెప్పి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నా అనుకుంటున్నారా? లేదు, మేము వెళ్తుంటే కారుకి కుందేలు అడ్డం వచ్చిందనమాట. సో వీడియో తీసుకుందాం అనేసరికి అది వెళ్ళిపోయింది. ఇంకా మా బాబు తెగ ఎక్కిరిస్తున్నాడు, ఇంకా నువ్వు తీసుకునేంతసేపు అది అక్కడే ఉండిద్ది. ఇలా కుందేలే కాదు, అప్పుడప్పుడు నెమలిలు కూడా కనిపిస్తుంటాయి. ఎలాగైనా సరే ఎప్పుడో ఒకసారి వీడియోలో ఖచ్చితంగా చూపించడానికి ట్రై చేస్తా. అండ్ వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. ఉంటా, బాయ్.